Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు శనివారం కదా, నైట్కి ఏం చేద్దాం అని నిహారిక అంటా ఉన్నింది. నేను టిఫిన్ చేయమని చెప్పాను. టిఫిన్ ఎందుకులే బావా అని చెప్పేసి నిహారిక అనే లోపలే చైతన్య టిఫిన్ వద్దు, అట్లా అని మీరు బెండకాయ పులుసు, వంకాయ పులుసు, పులుసులు పెట్టొద్దు, నేను తినలేకుండా అని చెప్పేసి పెద్ద గొడవ ఇందాక దాకా.
ఒకటే పులుసులు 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 అంటుంది.
పులుసులు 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 అంటున్నారు అని చెప్పని, నేను ఏదో టమోటా పచ్చడి అని చేయని నిహారిక, వర్షం వస్తుంది కదా బయట, చల్ల చల్లగా బాగుంటుంది అని చెప్పానంటే దానికి కూడా ఇప్పుడు పచ్చళ్ళు పులుసులు అని చెప్పేసి నా మీద ఇందాక దాకా దుమ్ముత్తి పోసి ఇంకా నన్ను కొట్టేంత పని చేసింది. సరే ఇంకా ఫైనల్గా ఏం చేద్దాం ఏంటని చెప్పేసి
టమాటా రైస్.
చూడు దాన్ని ఏం చేస్తుంది.
పెద్ద పాపను కూర్చోబెట్టి అడిగే లోపల తనుజమ్మ కూడా మామూలుగా పచ్చడి చేసుకుందాం డాడీ అని చెప్పనింది. మళ్ళీ నిహారిక ఉండి చిన్న పాప వద్దు వద్దు అంటా ఉంది కదా ఏం చేద్దాం అని చెప్పిన తర్వాత లాస్ట్ ఫైనల్గా అయితే చైతన్య చెప్పినట్టు ఈరోజు శనివారం నైట్ డిన్నర్కి అయితే మామూలుగా మేము టిఫిన్ తెచ్చుకుంటాం. కానీ ఈరోజు టమోటా రైస్ చేస్తుంది నిహారిక. మేమైతే మా ఇంట్లో ఆ టమోటా రైస్ మేము ఎలా చేసుకుంటాం ఏంటనేది మీరు కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు చేయడం రాకపోతే ఈ వీడియోలో మీరు పూర్తిగా నేర్చుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా చాలా సింపుల్, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ ఏందో చూసేద్దాం. తనుజ స్నానం చేయకముందే స్నానం చేశానని చెప్పేసి కొద్దిసేపు నిహారికని టెన్షన్ పెట్టేసింది. ఇప్పుడు స్నానానికి వెళ్తుంది.
యాందే కాదు. ఇప్పుడే బావ నీళ్ళు తోడొచ్చింది.
అప్పుడే స్నానం చేసింది, నాకు కూడా ఆశ్చర్యం వేసిపోయింది.
ఆ,
చిన్న పాప అయితే దేవుడు పెడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటా రైస్ కావాల్సిన ఐటమ్స్ ఏందో చూసేద్దాం. ముఖ్యంగా టమోటా రైస్ కావాల్సింది టమోటాలు. ఒక మీడియం సైజులో ఉన్న టమోటాలు 8 తీసుకుంది ఫ్రెండ్స్. 8 9 9 టమోటాలు, 5 ఎర్రగడ్డలు మీడియం సైజు కూడా, పచ్చిమిర్చి వచ్చి ఒక 5, అన్నీ 5 5 తీసుకుంది.
9 బావా. ఉమ్.
టమోటా వరకు 9.
చిన్నవి ఉన్నాయి కదా, అందుకోసం ఎక్కువ తీసుకున్నా.
మీ ఇంట్లో జనాభాను బట్టి మీరు మార్చుకోండి ఫ్రెండ్స్.
ఉమ్, ఉమ్.
టమోటాలు 9ఏనా?
9 బావా, ఇగో 5, ఈ 4, 9.
ఓకే, అది ఫ్రెండ్స్. ఒక పండు అటు ఇటు అయినా ఏం కాదు, వేసుకోండి, బాగానే ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఈ టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి తరుక్కుంటుంది. తర్వాత ఏం చేయాలనేది చూద్దాం.
ఉమ్.
చేతు అమ్మ ఏదో ఆడుతుంది చూడు,
ఏదమ్మా?
ఏంది?
నేను తెల్ల జిల్లేడు కాయతో ఒత్తులు చేశా.
అవి తెల్ల జిల్లేడు ఒత్తులు ఉన్నాయమ్మా, దూది ఒత్తులు ఉన్నాయి చూసావా?
వేసా.
వేసావా? సరే సరే
మంచిది.
ఫ్రెండ్స్, మీరు కూడా మీకు దగ్గరలో తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే ఆ కాయ పగిలినప్పుడు మీరు చూస్తే తెచ్చి ఆ ఒత్తులు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. నువ్వుల నూనెతో ప్రతిరోజు సాయంత్రం కానీ పొద్దున కానీ మీరు దేవుడికి దీపారాధన చేయండి, చాలా మంచిది. అది మీకు నమ్మకం ఉంటే మీ ఇష్టం ఫ్రెండ్స్, ఆ నమ్మకం లేని వాళ్ళు వదిలేసేయండి. ఫ్రెండ్స్, టమోటా రైస్లో వేయాల్సింది ఈ ఐటమ్సే కాదు, ఇంకా ఐటమ్స్ ఉన్నాయి. అవి ఎప్పుడు ఎక్కడ ఎలా వేయాలి అనేది వీడియోలో చూద్దాం. ముందైతే ఈ టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి సన్నగా తరిగి పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టేసుకుంది. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా తీసి పెట్టుకుంది. గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసి కళాయిలో 4 స్పూన్లు ఆయిల్ పోసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ అన్నం కూడా వండి పెట్టేసింది ఆల్రెడీ. ఈ అన్నం ఎంత మోతాదు వేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. మేము ఉన్నది ఇంట్లో నలుగురు కాబట్టి ఆ గ్లాస్ చూపిన హారిక, ఈ గ్లాస్తో 3 గ్లాసులు వేసుకుంది ఫ్రెండ్స్. మీకు కూడా చూసుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో మీకు ఒక లెక్క ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే ఆ గ్లాస్తో 3 గ్లాసులు వేసుకుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. స్టార్టింగ్ దాంట్లో తిరగమాత గింజలు ఒక స్పూను, అలాగే సాజీరా ఒక అర స్పూను, 2 మొగ్గలు,
లవంగాల మొగ్గలు,
అలాగే ఎండుమిర్చి ఒక 3 ఎండుమిర్చి తీసుకొని మధ్యకి కట్ చేసుకుంది. 4 తెల్లబాయలు, 5 తెల్లబాయలు.
ముందు ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేద్దాం.
సరే, ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు. ఒకసారి బాగా అన్ని కలిపే విధంగా కలుపుకుందాం.
ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిర్చి లైట్గా దోరగా వచ్చిందాక వేయించేసుకుందాం.
చాలా చాలా సింపుల్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. పచ్చిమిర్చి ఎర్రగడ్డ అయితే దోరగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాం. టమాటా కరివేపాకు కూడా.
కరివేపాకు కొంచెం వాడు ఉంటుంది. బావా
ఇప్పుడు ఇందులోనే 1.5 స్పూను అల్లం పేస్ట్ కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. ఈ అల్లం పేస్ట్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు. తర్వాత గరం మసాలా 1.5 స్పూను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం.
టమోటా కాస్త మెత్తగా వచ్చేంత వరకు మగ్గిచ్చేసుకుందాం.
ఎర్రగడ్డ కానీ టమోటా కానీ బాగా మరీ మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవద్దు ఫ్రెండ్స్. మనం తినేటప్పుడు పంటి కింద అలా అలా తగులుతుంటే ఆ రెండు ఐటమ్స్ చాలా బాగుంటుంది. అంటే ఒకరు ఒక్కో ఒక రకం ఇష్టం. మీకు ఎలా మీకు తగులుతూ ఉంటే ఇష్టం అనుకుంటే అట్లా ఉంచుకోండి, లేదనుకుంటే ఒక్కో బాగా వాడ్చుకోండి, మీ ఇష్టం. ఈ రకంగా ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమోటా మగ్గితే చాలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కారం వేయబోతున్నాం, అది కూడా మసాలా కారం. 1, 2, 2 స్పూన్లు మసాలా కారం వేసింది. చిన్న స్పూన్లు అవి కూడా, పెద్ద స్పూన్ కాదు. అలాగే సాల్ట్ 1 స్పూను,
ఇంకో స్పూన్ కూడా వేద్దాం.
2 స్పూన్లు వేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే దాంట్లో అన్నం పడుతుంది, మళ్ళీ పెరుగు కూడా పడుతుంది. ఆ పెరుగు ఎప్పుడు వేసేది అనేది చెప్తాను. ఒకసారి ఇప్పుడు వేసిన ఐటమ్స్ అన్ని బాగా కలిసిపోయే విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పెరిగేద్దామని చెప్పాం కదా, 1 కప్పు పెరుగు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం వండుకున్న అన్నం తీసుకొని పైన లైట్గా అలా కొంచెం కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం ఒకసారి వేసుకున్నా కూడా మీరు కలుపుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోద్ది. బాగా కింద నుంచి పైదాకా ఆ మసాలా ఆ అన్నానికి అంటేటట్టు బాగా కొంచెం కొంచెంగా అన్నం వేసుకుంటూ తర్వాత కలుపుకొని మళ్ళీ కొంచెం అన్నం వేసుకుంటూ మనకి సరిపోయేంత వరకు నీట్గా కలుపుకుందాం. తర్వాత మళ్ళీ ఇంకొంచెం అన్నం వేసుకుందాం. స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ కొంచెం ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటే మీకు ఎంతవరకు సరిపోతుందో అంతవరకు కలుపుకోవచ్చు అనమాట. నాకు తెలిసి అందులో ముక్కాలు బాగా అన్నం కలిపేస్తుంది niharika.
నలుగురికి సరిపోవాలి కదా బావా.
ఇంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్ టమోటా రైసు. మన నోటికి కమ్మగా ఇంట్లోనే హోటల్స్లో రెస్టారెంట్లో వచ్చేంత రుచి, అంతకన్నా ఇంకో పాయింట్ ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీకు ఈ పద్ధతి కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కాకపోతే మాకు కొత్తిమీర చిక్కలేదు ఫ్రెండ్స్. మీకు కానీ దొరికితే వేసేసుకోండి.
కొత్తిమీర కూడా వేసుకోండి.
అల్లం పేస్ట్ అనేది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే నాకు ఇష్టం అందువల్ల నేను నిహారికని ఒకటి స్పూన్ నిహారిక అని చెప్పాను వేసింది. మామూలుగా అయితే వేసుకోరు కొంతమంది, ఇష్టం లేని వాళ్ళు. పెరుగు కూడా ఆప్షనల్లే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మంట వచ్చేసి సిమ్లో పెట్టేసుకొని ఈ అన్నం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంత అన్నం సరిపోయేంత విధంగా కలుపుకుంటూ, ఇదిగోండి నలుగురు సరిపడా భోజనం అనమాట. ఇది టమాటా రైసు చూడండి ఎంత బాగుందో, నీట్గా కలిపేసింది నిహారిక. ఇంక మళ్ళీ పొయ్యి మీద ఏమైనా ఉంచుతావా నిహారిక?
ఇంకేం అవసరం లేదు బావా, దించేయడమే. ఇంకెందుకు?
ఆల్రెడీ అన్నం ఉడికిన అన్నమే కాబట్టి దానికి మనం సెగ పెట్టడం కానీ అటువంటిది ఏం లేదు, సరిపోతుంది. ఇంకా దీని మీదకి నంచుకోవడానికి ఎర్రగడ్డ కట్ చేస్తున్నారు పిల్లలిద్దరూ. అయిపోగానే ఇంక భోంచేయడమే.
ఇప్పుడు ఈ సిమ్లో కూడా ఎందుకు పెట్టానంటే, ఇప్పుడు పెద్ద మంట పెట్టేసి అన్నం వేసామనుకో అడుగంటేస్తుంది. అందుకోసం సిమ్లో పెట్టేసుకొని మనం అన్నం వేసుకొని నిదానంగా కలుపుకుంటుంటే ఇలా టమోటా రైస్ బాగుంటుంది, అడుగంటకుండా మాడకుండా బాగుంటుంది.
బాగుంటుంది.
మాడిందనుకో ఆ టమోటా రైస్ టేస్ట్ అనేది ఉండదు.
అవును ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ మటుకు. మీకు ఆల్రెడీ మీరు తినుంటే ఓకే, ఒకవేళ తిన్న వాళ్ళు మన వీడియోస్ కానీ చూస్తుంటే మీరు ట్రై చేయండి. దీనికి పెద్దగా మనకి ఏం పెద్ద ఐటమ్స్ ఏం లేవు, అన్నీ మన ఇంట్లో దొరికేటియే. టమాటాలు ముఖ్యంగా ఉంటే చాలు. మిగతా పెరుగు, ఆ అల్లం పేస్ట్ అంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది వేసుకుంటే మటుకు. కొంతమందికి ఏంటంటే నచ్చదు, అది మీ ఇష్టం. ఇప్పుడైతే ఇంకా వేడివేడిగా తినేస్తాం. బయట వర్షం పడేటట్టుంది, చినుకులు పడతా ఉన్నాయి చిన్న చిన్న తుప్పర. మేమైతే భోజనం స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో టమోటా రైస్ friends.
చేతిన మిరపకాయ కావాలా వద్దమ్మా?
<laughs>
వద్దు. తిన్నాక కావాలంటే మళ్ళీ అన్నం వేసుకో.
అందులోకి నంచుకొని తినడానికి ఆనియన్స్. అక్కేదిరా, అక్కను కూడా పిలుపు. వేడిగా ఉందిరా, ఎలా ఉంది చెప్పాలి నువ్వు తిని.
బాగుంది.
బాగుందా? ఉప్పు సరిపోయిందా? ఆనియన్ నంచుకో.
అన్నం తినేసా.
<laughs> మామూలుగానే విడిగా చైతన్యకి ఆనియన్స్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. కట్ చేసేటప్పుడు వాళ్ళమ్మ ఒక ముక్క తీసుకొని వాళ్ళమ్మ నడిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి అది బాగుంది. ఇంకా నేరుగా టమాటా పచ్చడి చేసినా కూడా దీంట్లో కలుపుకొని తినచ్చు అనుకుంటా. తిన్నానా?
పెద్ద టెంకాయలు నిద్రపోతానుంది. వాళ్ళ అమ్మ లే వేడి వేడిగా టమాటా రైస్ తిందు లే అని చెప్పి లేపింది. పెద్ద టెంకాయలు కూడా లేచి తింటుంది ఫ్రెండ్స్. ఇంకా నేను స్నానం చేసి నిహారిక మీ ఇద్దరం తింటాం. ఇంతే ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మీకు ఇన్నిసార్లు నేను చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. చేసే వాళ్ళకైతే వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని ఐటమ్స్ మీరు ఇప్పుడు మేము వేసినవి ఐటమ్స్ మీరు వేస్తారో ఏరో తెలియదు, కానీ తెలియకుంటే మటుకు ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, తింటారు చాలా ఇష్టంగా. తనుజ, ఎట్లా ఉందమ్మా టేస్ట్? బాగుందా? ఉప్పు సరిపోయిందే? ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో video అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది, మీరు చూడొచ్చు. ఫస్ట్ లైక్ మీ సపోర్ట్ మాకు చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన ఫ్యామిలీలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends. Bye friends.
Bye friends. Niharika.
Bye friends.